స్థానిక నర్సంపేట శ్రీ చైతన్య పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు మాక్ ఎలక్షన్స్ డిజిటల్ రూపంలో నిర్వహించారు. దీనిలో భాగంగా పాఠశాల ప్రిన్సిపల్ కల్వచర్ల అమర్నాథ్ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు పాఠశాల స్థాయి నుంచే నాయకత్వ లక్షణాలను పెంపొందించుకోవాలని, సమాజంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను అవగాహన చేసుకోవడం కోసం ఈ ఎలక్షన్స్ నిర్వహిస్తున్నామని తెలిపారు. అంతేకాకుండా విద్యార్థిని విద్యార్థుల ఎన్నికల కమిషన్ మరియు వివిధ శాఖల వారు నిర్వహించేటటువంటి విధులను గురించి తెలియజేశారు. మన దేశ ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనాన్ని తెలిపారు.
తున్నవో యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఏళ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు, రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు. కొత్త చరిత్రనే రాసేలా కావాలి నువ్వు మండేలా, ప్రతి గుండెను గదిలించేలా అడుగేసై ఓ యోధుడిలా, పేదోళ్ళ కల నిజమయ్యేలా యువకులు గదలాలే ఈ నేల. ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే, ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే. అభివృద్ధి చేయ పొడిసే పొద్దై యువకులు రాజ్యం ఏలాలే. ఎదుగుతున్నవో యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు.